కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం ఈరోజు మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వారు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేరకు ఈరోజు నుంచి ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తూ రచ్చబండ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దాదాపు ఎనిమిది వేల కోట్ల పైదకు ఫండ్స్ శాంక్షన్ చేసి ఒక మూడున్నర వెయ్యి కోట్ల రూపాయలు ఆల్రెడీ ఏడు కాలేజీలు కంప్లీట్ చేసినా కూడా క్లాసు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఐదు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక వాటన్నిటినీ కూడా కట్టిన వాటిని కట్టబోయే వాటిని కూడా అంటే ఆల్రెడీ ఆఫ్ ది పోషన్ కూడా అయిపోయినాయి అటువంటి వాటిని కూడా ప్రైవేట్ వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టాలని చూడటం నిజంగా చాలా దారుణం ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అంటే పేద పేదకి వైద్యం చాలా తక్కువకి అందుద్ది అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు డాక్టర్స్ అయ్యేదానికి ప్రైవేట్ కాలేజీ కంటే గవర్నమెంట్ కాలేజీ సీట్లన్నీ కూడా ఉచితంగా అందుబాటులో ఉంటాయి అటువంటి విద్యని ఇవ్వాలని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తా ఉంటే ఈ విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు అటువంటి మెడికల్ కాలేజీని ఒక సొంత మనుషులకి ఇచ్చే ప్రయత్నం చేయడం నిజంగా చాలా దారుణం అని కూడా తెలియజేస్తాం అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం అక్కడ అంతా కూడా పోవటం జరిగింది పెద్దగా స్పందన కూడా చూసాము ఏ విధంగా పోదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం పలుకుతూ ఎండనక వాననక అన్నిటిని కూడా లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో పాల్గొంటాం కూడా చూసాము ఇన్ని అంశాలు పెట్టినా కూడా పోలీసు ఎవరు కూడా లెక్క చేయగలిని పరిస్థితిలో ఈరోజు అంతా కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగా ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా వ్యతిరేకత ఉందో కూడా అర్థమవుతా ఉందని కూడా తెలియజేస్తాం అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రచ్చబండ చెయ్యాలి ప్రతి గ్రామంలో కూడా చేయాలి రచ్చబండ కార్యక్రమాన్ని నవంబర్ ట్వంటీ టూ లోప మొత్తం ముగించాలి కాబట్టి మీరు ప్రతి ఒక్క గ్రామంలో కూడా వినంత వరకు పోయేసి అక్కడ ఈ కాలేజీ గురించి కావచ్చు ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి కావచ్చు వీటన్నిటి కూడా వారికి తెలియజేస్తూ అదేవిధంగా గ్రామ కమిటీలు ఏవైతే మనం వేస్తున్నామో అవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేయగా కంప్లీట్ చేసేసి మనం అన్ని మన అధిష్టానానికి పంపాలని కూడా తెలుపు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అవి కూడా మనం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మండల నాయకులు ఆల్రెడీ మండల కమిటీగా అయిపోయినాయి అనుబంధ కమిటీ అయిపోయినాయి వాటి కూడా పూర్తిగా మనం వేసుకుని గ్రామ కమిటీ కూడా వీలైనంత తొందరగా ఎందుకంటే నవంబర్ ట్వంటీ టూ మనం ఇక కానీ మనం ఇంకా ముందే వాటిని వచ్చేనాక ట్వంటీ ఎయిత్కో అట్లా మనం కంప్లీట్ చేసి మనం పంపించాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు వార్డు అయితే వార్డు పంచాయతీ అయితే పంచాయతీ గ్రామం అయితే గ్రామాలు ఇవన్నీ కూడా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ప్రజలతో మమేకమవ్వాలి ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాలు వీటన్నింటినీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ప్రజలకి మంచి చేసే పనులు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయడం లేదు కాబట్టి వాటన్నింటినీ కూడా చేయించడానికి మనం ఇది ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తాం అదే ప్రకృతి పులకించే హరితవనంతో రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన పర్నికా ఎలిగెన్స్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ నెల్లూరు నరకురు సెంటర్ లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ కొనసాగిస్తాం ఆత్మకూరు రైల్వే స్టేషన్ నవాబ్ పేట స్టోన్ హౌస్ పేట పప్పులు వీధి చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు షాపింగ్ మాల్స్ మార్కెట్ ప్రముఖ హాస్పిటల్స్ విద్యా సంస్థలు చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్ వాకింగ్ ట్రాక్లు ఫుట్పాత్ పార్కులు క్లబ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ స్వచ్ఛమైన త్రాగునీరు భూగర్భ జలాలు సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్ ఇల్లు విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము వివరాలకు నైన్ వన్ ఫైవ్ ఫోర్ టూ ఫోర్ త్రీ జీరో నైన్ త్రీ నైన్ జీరో ఈ నంబర్లను సంప్రదించగలరు